వీక్షకులందరికీ నమస్కారం ఆగస్టు నెలలో మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం ముఖ్యంగా ఆగస్టు నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలన చేస్తే ఈ రాశి వారికి పన్నెండవ స్థానముందు గురుగ్రహము అలాగే కుజుని యొక్క సంచారం జరుగుతూ ఉన్నది ఈ ఆగస్టు నెలంతా కూడా ఈ గురుకుజుల యొక్క సంచారం పన్నెండో ఇంటనే జరగబోతూ ఉన్నది అలాగే ఈ రాహ్యాత్తు రెండవ స్థానంలో రవి బుద్ధుల యొక్క సంచారం ఉంటుంది ముఖ్యంగా పదహారవ తారీఖు వరకు రవి రెండవ స్థానమందు మిశ్రమమైన ఫలదాతగా ఉంటూ పదహారవ తారీఖు దాటాక తృతీయ స్థానమందు మందు యోగించేటువంటి స్థితిలో రవి ఉండబోతు ఉన్నారు అలాగే ఈ రాస్యాత్తు చతుర్థ స్థానమందు శుక్రుడు అలాగే కేతు యొక్క సంచారం ఉండగా భాగ్య స్థాన వక్రించినటువంటి శనేశ్వరుడు దశమ కేంద్రమందు రాహుగ్రహం యొక్క సంచారం ఉండబోతు ఉన్నది అయితే ఈ గ్రహస్థితిలో ప్రత్యేకించి యోగించేటువంటి గ్రహాలను కనుక మనం పరిశీలనం చేస్తే రాస్యాత్తు రెండవ స్థానమందు ఉన్నటువంటి రహస్యాధిపతి అయినటువంటి బుధుడు యోగిస్తూ ఉన్నారు అలాగే దశమ కేంద్రంలో రాహు అనుకూలంగా ఉన్నారు చతుర్థ స్థానమందు శుక్రుడు యోగిస్తూ ఉన్నారు పదహారవ తారీఖు దాటిన తర్వాత నుండి రవిగ్రహం యొక్క అనుకూలత కూడా మిథున రాశి వారికి ఉన్నది అయితే ప్రతికూలించేటువంటి గ్రహాలను కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే పన్నెండవ స్థానముందు ఉన్నటువంటి గురుడు అలాగే కుజగ్రహాలు ప్రత్యేకించి భాగ్యస్థాన ముందు వక్రించి ఉన్నటువంటి శనేశ్వరుడు ఈ మూడు గ్రహాలే ప్రధానంగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలుగా మనం దృష్టిలో పెట్టుకోవాలి అయితే ఈ గ్రహ సంపత్తి ఆర్థికపరమైనటువంటి విషయాలను గనక మనం దృష్టిలో పెట్టుకుంటే మిథున రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు మాత్రం ఈ గ్రహస్థితి కలగజెయ్యదు అయితే వచ్చినటువంటి ఆదాయాన్ని సక్రమంగా వినియోగించుకునేటువంటి పద్ధతిలో లేదా మరి ఇతరత్ర శుభ కార్యక్రమాల రీత్యా కానీ ధార్మిక కార్యక్రమాల రీత్యా కానీ లేదా ఏదైనా భూపరమైనటువంటి సంపదల తాలూకు కొనుగోలు అమ్మకాలు ఇటువంటి విషయాలలోనూ వాహనాల తాలూకు అమ్మకాలు కొనుగోలు లాంటి అంశాలకి ఈ గ్రహస్థితి కొంత ఆర్థికమైనటువంటి విషయాల్లో అవకాశాలను కల్పిస్తూ ఉన్నది అంటే వచ్చినటువంటి ఆదాయం ఏదైతే ఉంటుందో అది ఏదైనా పెళ్ళిళ్ళు పేరెంట్ ఆళ్ళు లేదా మరి ఏ పూజలు వ్యవహారాలు కార్యక్రమాలు తీర్థయాత్రలు ఇటువంటివి వాటిని చేయడం ద్వారా వాటికి కొంత ఖర్చు అవుతూ ఉండడం అలాగే భూపరమైనటువంటి సంపదను కొనుగోలు చేయడానికి అంటే ఇల్లు కొనుక్కోవడము స్థలాలు కొనుక్కోవడము లేదా గతం నుండి ఉన్నటువంటి ఇల్లు స్థలాలు వాటిని అమ్మకం చేయడానికి అంటే మీరు ఏదైనా వాటిని అమ్ముకో అమ్ముకోవడానికైనా సరే ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది అలా ఈ మాసంలో ప్రత్యేకించి ఆర్థిక ఎద్దడి అనేటువంటిది ఈ రాశి వారికి లేదు ప్రత్యేకించి వచ్చినటువంటి ఆదాయం సక్రమంగా అది వినియోగింపబడుతుంది అది కూడా అవ్వదు అనగా అనవసరమైన విషయాలకి ఖర్చు అవడం లాంటిది కూడా ఏమీ ఉండదు ఇక ఆరోగ్యపరమైనటువంటి విషయాలను చూస్తే ఇక్కడ కర్తరి దోషం ఉన్నంత వరకు అంటే వ్యయ స్థానమందు కుజుడు రెండవ స్థానం అందు రవి అంటే ఆగస్టు పదహారవ తారీఖు వచ్చేంత వరకు కూడా కొంత పాపార్గళము అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది కాబట్టి ఈ పాపార్గళం వల్ల వచ్చేటువంటి కొద్దిపాటి ఆరోగ్యపరమైన సమస్యలు అంటే శరీరం ఎక్కువగా అలసిపోవడం ద్వారా ఏదైనా ఇబ్బందులు రావడము నిష్ఫలం కృషి వాణిజ్యం విత్త రాశి అన్నది శాస్త్రం అంటే అక్కడ ఈ అర్గళం ఈ పాపార్గళం ఏర్పడడం వల్ల ఎ తక్కువ శ్రమ ఉండడం తక్కువ ప్రయోజనం ఉండడం అయితే దీనివల్ల ఏమవుతుంది అటు శరీరం అలసిపోతుంది మానసికమైనటువంటి శ్రమ కూడా చాలా అధికంగా ఉంటుంది అయ్యో మనం ఎంత కష్టపడ్డామే మనకు కావలసినటువంటి ఫలితం రాలేదు అనేటువంటి ఒక వ్యధ ఇది ఈ పాపార్గళం వల్ల ఏర్పడుతుంది ఇది కూడా పదహారవ తారీఖు దాటిన తర్వాత తగ్గుముఖం పడుతుంది ఎందుకంటే ఆ తదుపరి శుభార్గలం ఉంటుంది వ్యయమందు గురుడు రెండవ స్థానమందు బుధుడు కాబట్టి ఆ శుభార్గళం ఏర్పడి పదహారవ తారీఖు దాటాక ఉండేటువంటి పరిస్థితులు మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి ఇక కుటుంబ పరమైనటువంటి విషయాలు చాలా సానుకూలంగా ఉన్నాయి కుటుంబ పరమైనటువంటి సమస్యలు ఏవి కూడా ఈ మాసంలో మిథున్ రాశి వారికి కనబడడం లేదు అనుకూలవతి అయినటువంటి భార్య లేదా అనుకూలవంతుడైనటువంటి భర్త ఇది జీవిత భాగస్వామితోటి సఖ్యత వాతావరణాన్ని సూచిస్తూ ఉన్నది సంతానోత్పత్తిని సూచిస్తూ ఉన్నది సంతాన పురోగతిని సూచిస్తూ ఉన్నది అలాగే అటు తల్లిదండ్రులు కానీ లేదా ఇతరత్ర రక్త సంబంధీకుల తాలూకు ఆరోగ్యాన్ని చక్కగా ఉండేటువంటి విధంగా సూచిస్తూ ఉన్నది ఇలా కుటుంబ సభ్యులతోటి సఖ్యత తోబుట్టువులతోటి కానీ అన్నదమ్ములతోటి కానీ సఖ్యత వాతావరణాన్ని సూచిస్తూ ఉన్నది ఇక ఉద్యోగ వ్యాపారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి ఉద్యోగం చేసేటువంటి వారికి పదోన్నతి కానీ స్థాన చలనంతో కూడి ఉన్నటువంటి పదోన్నతి కానీ ఇటువంటి వాటికి అవకాశం ఉంటుంది వ్యాపారస్తులకి కూడా ఇది చాలా కలిసొచ్చేటువంటి కాలం ఎందుకంటే కుటుంబ స్థానంలో బుధగ్రహం ఉండి అంటే ధన స్థానమందు బుధుడు ఉండి రాస్యాధిపతి చతుర్థ స్థానమందు శుక్రుడు ఉండడం అనేటువంటిది చాలా మంచి విషయంగా చెప్పవచ్చును ఇంకా చదువులకి కూడా ఈ నెల చాలా మంచి ఫలితాలు వస్తాయి అంటే ఆగస్టు నెలలో ఎవరైతే మిథులు రాశి వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారో లేదా ప్రభుత్వ సంబంధమైనటువంటి ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారో లేదా పరీక్షలు రాస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా సత్ఫలితాలు రావడానికి ఊహించినటువంటి స్థాయిలో మంచి గుర్తింపు రావడానికి అవకాశం ఉంటుంది స్త్రీలకు ప్రత్యేకించి గృహిణులపై మంచి శుభ ఫలితాలని ఈ గ్రహస్థితి గురిపిస్తూ ఉన్నది ప్రత్యేకించి మంచి ఆదాయము మంచి సంపద మంచి యశస్సు అలాగే సంతోషకరమైనటువంటి వాతావరణానికి ఇది కారణమవుతుంది ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకు సైతం ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి అవకాశాన్ని కల్పిస్తుంది మిథున రాశి వారి ఈ మాసంలో మంచి ఫలితాలు సాధించడానికై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కానీ లేదా దక్షిణామూర్తి ఆరాధన కానీ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ మాసంలో ప్రత్యేకించి గురువారం నాడు దక్షిణామూర్తి ఆలయానికి వెళ్ళి చక్కగా లేదా శివు శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయడం ప్రతిరోజు మేధా దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు జులై పదహారవ తారీఖు నుండి దక్షిణాయనం ప్రారంభమవుతుంది దక్షిణాయనము అంటే ఏంటండి అంటే సూర్యుడు ఎప్పుడైతే పునర్వసు నక్షత్రము నాలుగవ పాదంలోకి సంచారం చేస్తారో కర్కాటక రాశిలోకి ఆయన ప్రవేశం చేస్తారు ఆ రాశి ప్రవేశం లగాయతూ మరలా తిరిగి ఉత్తరాషాఢ రెండో పాదంలోకి మకర రాశిలోకి ప్రవేశించేటువంటి సమయం వరకు కూడా ఉండేటువంటి కాలాన్ని దక్షిణాయన కాలంగా చెప్తారు దక్షిణాయనము అంటే దక్షిణ అయనము మనకి రామ అయనము అంటే రాముడి యొక్క ప్రయాణమని అలాగే ఉత్తరాయణము దక్షిణాయనము అంటే సూర్యుడి యొక్క గమనాన్ని తెలియజేస్తాయి మీరు గమనిస్తే ఇప్పుడు సూర్యుడి యొక్క ఉద ఇప్పుడు ప్రతిరోజు సూర్యుడు ఉదయించేటువంటి దిక్కును కనుక చూస్తే అంటే మీరు ఇంటి దగ్గర ఉండి చక్కగా ఇంటి మీరు తూర్పు సింహద్వారం అయితే తూర్పు సింహద్వారం లేదా ఏ సింహద్వారం అయినా తూర్పు వైపు ఉండేటువంటి ద్వారం దగ్గర నిలబడండి ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఏ దిక్కును ఉదయిస్తున్నాడో మీరు పరిశీలన చేయండి ఈ దక్షిణాయనం ప్రారంభమయ్యే దగ్గర నుండి పూర్తయ్యేంత వరకు గనక మీరు పరిశీలన చేస్తే తూర్పు ఇలా మీ ఎదురుగుండా ఉన్నట్టయితే సూర్యుడు యొక్క ఉదయించేటువంటి స్థితి మారుతూ ఉంటుంది అంటే ఈ దక్షిణం వైపు ఆయన ప్రయాణం చేస్తాడు భూమి యొక్క కథలికి ఆ మాదిరిగా ఉంటుంది ఎప్పుడైతే మరలా ఉత్తరాయణం ప్రారంభమవుతుందో ఆయన మరలా ఉత్తరానికి వెళ్ళిపోతూ ఉంటాడు ఈయన ఉత్సాహానికి కారకులు ఆరోగ్యానికి కారకులు అలాగే జీవితంలో మనం ఏది సాధించడానికైనా సరే రవిగ్రహం చాలా ముఖ్యం గ్రహరాజు అయినటువంటి రవి ఆయన ప్రతికూలంగా ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా కొన్ని చికాకుల్ని కలగజేస్తారు అలాగే ఉత్సాహ భంగానికి కారణమవుతారు అనగా ఎప్పుడైతే అనారోగ్య సమస్యలు వస్తాయో మనం అంత ఉత్సాహంగా ఉండలేం కదా అలా ఉత్సాహానికి ఇబ్బంది వాటిల్లుతుంది దానితో పాటుగా జీవితం అంతా కూడా కొంత ఇబ్బందికరంగా ముందుకు సాగుతుంది అంత ఆశించినటువంటి స్థాయిలో ఉండదు అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి